హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఇవేనండి తెల్ల జిల్లేడు పువ్వులు అంటారు వీటికి. చూసారా ఎంత అందంగా ఉంటుందండి పువ్వు, నిజంగా చాలా బాగుంటుందండి. చూసారా, ఇదే తెల్ల జిల్లి. ఇవి తెల్ల జిల్లేడు ఆకులండి, మీకోసం అని చూపిస్తున్నాను. చెట్టుకి తీయలేకపోయాను, బయట చాలా ఎండగా ఉన్నది, అందుకని ఇక్కడ నేను చూపిస్తున్నాను. అసలైంది ఎందుకు చూపిస్తున్నానంటే ఇదిగోటండి, ఇవి తెల్ల జిల్లేడు కాయలు. ఇవి మార్నింగు ఇది పగలదండి, నైన్ నైన్ థర్టీ అవుతే అప్పుడు ఇది పగులుతుంది. పగిలిన తర్వాత నిన్న మూడు పగిలి ఎగిరిపోయండి మధ్యాహ్నం గాలికి, నేను చూసుకోలేదు. ఈరోజు నేను అందుకే కాసి మరీ తీసుకొచ్చాను. తొమ్మిదిన్నర అవగాన పగిలిందండి ఇది. ఇగో ఇలా తీసుకొస్తామండి. తెచ్చి ఇవి మళ్ళీ ఎక్కువగా విడిపోతాయండి మన ఇంట్లో కూడా మనం ఒత్తులు చేసుకునేటప్పటికి. అందుకని వీటికి ఏం చేస్తామంటే ఈ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలండి. రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి వీటికి. పెట్టేసుకుంటే అవి విడకుండా ఉంటాయి. మనం ఎప్పుడు ఒత్తులు చేస్తే అప్పుడు ఇవి విప్పుకుంటామండి. అందుకే రబ్బర్ బ్యాండ్ పెట్టి ఉంచేయాలి. ఇది ఒత్తులు అయిపోయాయండి. ఇవి లోపల పత్తి అయిపోయింది, పత్తి రెడీ అయిపోయింది. ఇది ఇది మనం ఎలా తీసుకోవాలో నేను ఒత్తులు చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇవండి కాయలు, ఇంకో ఇలా ఉంటాయండి కాయలు. ఆ రోజు కాయలు మీకు చూపించాను. ఇప్పుడు కాయలు పగిలాయి కదా, నిన్న మూడు కాయలు పోయాయండి, అదే ఎగిరిపోయాయి. అందుకని చెప్పి ఇలా రబ్బర్ బ్యాండు పెట్టి ఉంచుకోవాలి. మనం ఎప్పుడు ఒత్తులు చేసుకునేటప్పుడే ఇది ఓపెన్ చేస్తే, లేకపోతే ఇదంతా విడిపోతుందండి. విడిపోయి లోపల ఒత్తి అంతా కూడా, ఈ పత్తి అంతా లోపలంతా కూడా విడిపోయి ఎగిరిపోతుందండి గాలికి. గాలికి ఎగరకుండా ఇలా జాగ్రత్తగా ఇలా ఉంచుకొని మనకి ఎప్పుడు అంటే వీలుంటప్పుడు, అంటే ఈరోజే మనం చేసేసుకుంటే మంచిది యాక్చువల్గా. ఎందుకంటే విడ ఎక్కువ విడకుండా విడిపోతే అది కష్టం అంటే మీకు చూపిస్తాను వీడియోలో అది ఎలా తీయటమో ఒత్తులు చేయటమో. ఓకేనండి ఫ్రెండ్స్.